ప్రాంత నిరుద్యోగ యువతకు ఇది నిజంగా శుభవార్త స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు సోమిరెడ్డి ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జాబ్ మేళాకు అపూర్వ స్పందన లభించింది ఈ మేళాలో పాల్గొనేందుకు రెండు వందల యాభై నాలుగు మందికి పైగా యువత హాజరయ్యారు వివిధ విభాగాలలో ఉద్యోగాలు కల్పించేందుకు గాను ప్రముఖ పద్నాలుగు కంపెనీలు ఇంటర్వ్యూలు నిర్వహించాయి ఈ ప్రక్రియలో తొలి దశలోనే నూట ఇరవై ఐదు మంది అభ్యర్థులకు ఆఫర్ లెటర్లు అందజేశారు ప్రస్తుతం స్క్రూట్నీ ప్రక్రియ కొనసాగుతుండటంతో మరికొందరికి కూడా త్వరలోనే ఉద్యోగాలు దక్కే అవకాశం ఉంది సర్వేపల్లి నియోజకవర్గ యువత కోసం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేపడుతున్న ఈ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని నాయకులు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన నిర్వాహకులకు పొదులుకూరు ప్రజల తరపున PCS అధ్యక్షులు తలచిరు మస్తాన్ బాబు కృతజ్ఞతలు తెలియజేశారు. అందరికీ నమస్కారం ఈ రోజు శ్రీతమ నాయకును సర్వేపల్లి శాసనసభలో సౌమ్య చంద్రమూర్తి గారి ఆదేశం సారం స్కిల్ డెవలప్‌మెంట్ కార్పొరేషన్ ద్వారా పొదులుకూర్లోనే కాకతీయ జూనియర్ కాలేజీలో స్కిల్ డెవలప్‌మెంట్ డెవలప్మెంట్ అధికారుల సమక్షంలో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది ఈ జాబ్ మేళాకి పదమూడు సర్వేపల్లి నియోజకవర్గంలోని నిరుద్యోగులు దాదాపు రెండు వందల యాభై నాలుగు మంది హాజరైనారు అనేక కంపెనీలు పద్నాలుగు కంపెనీల్లో ఆరు వందల జాబులు ఖాళీగా ఉన్నాయని ఈ రోజు పిలవడం జరిగింది రెండు వందల యాభై నాలుగు మంది అటెండ్ అయ్యారు వారిలో దాదాపు నూట ఇరవై ఐదు మందికి అనేక కంపెనీల నుంచి ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరిగింది ఈరోజు జాయిన్ గవర్నమెంట్ జాబ్ జరిగింది జరిగింది ఇంకా కొన్ని నీటిని జరుగుతూ ఉంది ఇంకొంతమందికి కూడా అవకాశం కల్పించే అవకాశం ఉంది కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గంలో మూడు నెలల క్రితం వెంకటాచలంలో మెగా జాబ్ మేళా నిర్వహించి అనేక మంది నిరుద్యోగులకి మన ప్రీతం శాసనసభ్యులు అవకాశం ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది నిరుద్యోగ యువతకి అండగా ఉండాలనే ఉద్దేశంతో మా యువనాయకుడు రాజగోపాల్ రెడ్డి ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి స్కిల్ డెవలప్మెంట్ అధికారులతో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక కంపెనీలతో మానిటరింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడ వేకెన్స్ పోస్టులు ఖాళీ ఉన్నాయో అవన్నీ కూడా మన నియోజకవర్గంలో ఉండే చదువుకున్నటువంటి యువతి ఒకరికి అవకాశం కల్పించాలనే ఒక ఉద్దేశంతో పనిచేస్తూ ఈరోజు గౌరవ శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు పొదనకూరులో ఈ మెగా జాబ్ మేళా కార్యక్రమం అధికారుల అనుమతితో నిర్వహించడం చాలా సంతోషం ఆయనకి మెట్ట ప్రాంతమైనటువంటి పొదనకూరు ప్రజలు యువతీ యువకులు రుణపడి ఉంటాం ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో కూడా చేసి రానున్న రోజుల్లో నిరుద్యోగ అందరికి కూడా సదావకాశాలు ఉద్యోగ అవకాశాలు కల్పించదని కానీ కృషి చేస్తూ ఉన్నాడు నేను ఎవరికైతే ఇప్పుడు కంపెనీలో ఆఫర్ లెటర్స్ ఇచ్చారో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను కష్టపడి మీ అందరికి కూడా ఈ మీకు అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వం కానీ పెద్దలు చంద్రమోహన్ రెడ్డి కానీ మీరు కూడా ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మీకేదైతే కంపెనీల్లో ఆఫర్ లెటర్స్ వచ్చాయో మీరందరూ కూడా బాధ్యతగా అక్కడ జాయిన్ అయ్యి ఆయా రంగాలలో రాణించాలని మీరు అందరూ మీ ఏ టైంలో అయితే ఏ కంపెనీ ఎప్పుడైతే రమ్మన్నారో అప్పుడు వెళ్ళి తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను యువత యువకులు అందరూ కూడాను ఇంకా రాని వాళ్ళకు కూడా కొంత కొంతమంది ఇంకా వచ్చే అవకాశం ఉంది లేదంటే ఇలాంటి మె మెగా జాబ్ మేళా నియోజకవర్గంలో ప్రతి నెలలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి నెలలో ఒక పది నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది ఆ రొటేషన్లో మళ్ళీ మనకు అవకాశం వస్తుంది అందరికి కూడా అవకాశం చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉపాధి చూపించాలని ప్రభుత్వ లక్ష్యంతో పనిచేస్తుంది కాబట్టి మీ అందరికి కూడా అవకాశాలు వస్తాయి రానున్న రోజుల్లో మనం మీరంతా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రభుత్వం మీ అందరికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని పొందకూరికి ప్రత్యేకంగా కల్పించేటువంటి శాసనసభ్యులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి యువనాయకుడు రాజగోపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంటాం నమస్కారం